ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 120 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 50,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 21 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ వివరాలని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మరో మంచి అవకాశం. 124 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ 124 పోస్టులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 35 ఉన్నాయి, ఓబీసీ కేటగిరీలో 31, ఎస్సీ కేటగిరీలో 22, ఎస్టీ కేటగిరీలో 18 అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 18 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 5/12/2025 నాటికి 28 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. అంటే 5/12/1997 తర్వాత జన్మించిన వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు ఇచ్చారు. Person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో 10 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 13 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 7 రకాల ఖాళీలను భర్తీ చేస్తున్నారు. వీటికి విద్యార్థులు వచ్చేసి డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్లో 60% మార్క్స్తో కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ 7 విభాగాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఇంజనీరింగ్లో ఉన్నటువంటి 7 విభాగాలు ఇవి. కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి 14 ఉన్నాయి, కంప్యూటర్ ఇంజనీరింగ్ సంబంధించి 4, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి 44, ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 7, మెకానికల్కి సంబంధించి 30, మెటలార్జీకి సంబంధించి 20 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. టోటల్గా 124 ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి సంబంధించిన విద్యార్థులు కెమికల్ ఇంజనీరింగ్ విభాగాల ఉన్న ఖాళీల కోసం mechanical engineering technology, electro chemical engineering complete చేసి ఉండాలి. సివిల్ విభాగంలో ఉన్న ఉద్యోగాలకు సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. కంప్యూటర్కి సంబంధించి computer science, computer science engineering, information technology, computer science, information technology విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్కి సంబంధించి ఎలక్ట్రికల్ విభాగంలో ఖాళీల ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి electrical engineering, electronic instrumentation విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. మెకానికల్ విభాగంలో ఉన్నటువంటి ఖాళీలకు mechanical engineering, mechanical and automation engineering, production ఇండస్ట్రీకి సంబంధించిన విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. మెటలార్జీకి సంబంధించి engineering, material science, engineering technology విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు SC, ST, physical handicapped persons అయితే వారి ఇంజనీరింగ్ కోర్సులో 55% మార్క్స్ వచ్చినా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు.
ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న అభ్యర్థుల కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ జనవరి లేదా ఫిబ్రవరిలో నిర్వహించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామినేషన్లో 200 మార్క్స్ ఉంటాయి. First part domain knowledge test ఉంటుంది, 40 మినిట్స్, 100 మార్క్స్ ఉంటాయి. సెకండ్ పార్ట్ వచ్చేసి యాప్టిట్యూడ్కి సంబంధించి 80 మినిట్స్ టైం ఇచ్చారు, 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ కేటాయించడం జరిగింది. కన్సిస్ట్ ఆఫ్ 4 సెగ్మెంట్స్ ఉంటాయి. Quantitative aptitude, English language, reasoning and general awareness సంబంధించి ప్రతి సెక్షన్కి 25 మార్క్స్ కేటాయించడం జరిగింది. దీని తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకు జీడీ ఉంటుంది, ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల 15వ తేదీ నుండి వచ్చే నెల 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ విద్యార్హతలు కలిగి ఉంటే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. Notification Steel Authority of India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. A government of India public sector undertaking company. ఈ సంస్థలో ఉన్నటువంటి 124 మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.